చాలామంది వీడియోలు సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన నేను చేయబోయే ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఇంతవరకు ఎవరూ చెప్పని రహస్య జీవితం గురించి మీకు తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ రావాలంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. 2025 మకర రాశి వారి ఆదాయ వ్యయాలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, వివాహం, కళాకారులకు, రాజకీయ నాయకులకు ఆర్థిక జీవితం గురించి, అలాగే పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ జాతక ఫలితాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే. మనకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలు మీ జాతక చక్ర పరిశీలన ద్వారా తెలుస్తుంది. ఈ గ్రహాల ప్రభావాలు మంచైనా చెడైనా మన మీద ఏ సమయంలో వాటి ప్రభావం చూపుతాయి అనేది కూడా మీ జాతక చక్ర సూక్ష్మ పరిశీలన ద్వారా తెలుస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకుని వాటికి తగ్గ పరిహారాలు చేసుకోవడం వలన ఆ చెడు ప్రభావం తగ్గుతుంది. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వారు, శ్రవణం 1, 2, 3, 4 పాదాల వారు, ధనిష్ట 1, 2 పాదాల వారు మకర రాశికి చెంది ఉంటారు. వీరి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఈ రాశి వారికి గురువు మే 15 నుండి షష్ఠస్థానమైన మిథున రాశి యందు సువర్ణమూర్తిగాను చక్కని ఆరోగ్యాన్ని, శత్రుజయాన్ని కలిగిస్తుంది. శని సంవత్సరమంతా తృతీయ స్థానమందు తామ్రమూర్తిగాను సామాన్య ఫలితాలను కలగజేస్తుంది. రాహుకేతువులు వరుసగా మే 18 నుండి సంవత్సరాంతం వరకు ధన అష్టమ స్థానమునందు సువర్ణమూర్తిగాను సౌభాగ్యకరమగు ఫలితాలను ఇస్తాయి. వివేకవంతులు, ఉదార స్వభావులుగా జనాదరణ పొంది గంభీరమైన వారుగా మిమ్మల్ని అందరూ ఇష్టపడతారు. శత్రువులపై జయకేతనం ఎగరవేస్తారు. కుటుంబ వృద్ధి చెందుతుంది. ఖరీదైన గృహాల్లో సేవకులు గల అందమైన అలంకరింపబడిన ఇంట్లో నివసిస్తారు. వైద్య విద్యకు సంబంధించిన విషయాల్లో పోటీ పరీక్షల్లో రాణిస్తారు. మీ వృత్తి ఉద్యోగాల్లో మంచి ఫలితాలను పొందుతారు. మీరు ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కడుపు, అజీర్ణం, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు కొంతమేరకు అనారోగ్యాన్ని కలిగిస్తాయి. వైద్య ఖర్చులు కూడా పెరుగుతాయి. అక్టోబర్లో ఆర్థికంగా పురోభివృద్ధి ఉంటుంది.
జీవిత భాగస్వామి మద్దతు లభిస్తుంది. వైవాహిక సంబంధాల్లో పురోగతి ఉంటుంది. అవివాహితులకు వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. వ్యక్తిగత విషయాల్లో సరైన నిర్ణయం తీసుకునే సామర్థ్యంతో పాటుగా శత్రువులను ధీటుగా ఎదుర్కొనే సామర్థ్యం ఉంటుంది. వృత్తి వ్యాపారం కూడా పురోగతి చెందుతుంది. ఉద్యోగంలో పదవీన్నతి పొందే అవకాశాలు ఉన్నాయి. డిసెంబర్ నెలలో ఆరోగ్య సమస్యలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. తృతీయ స్థానమునందలి శని సంచారం అత్యంత సానుకూల ఫలితాలను ఇస్తుంది. సంవత్సరం పొడవునా ప్రయాణాలు చేస్తారు. విదేశీ ప్రయాణాలు కూడా చేయవచ్చు. ఉద్యోగం విషయంలో బదిలీ తప్పదు. మతపరమైన విషయాల్లో ఆసక్తి పెంచుకుంటారు. తోబుట్టువులకు ఆరోగ్య సమస్యలు ఉంటాయి. మీ సంతానం పురోగతి సాధిస్తారు. మీ స్నేహ సంబంధాన్ని విస్తరించుకుంటారు. సృజనాత్మకతతో, సమయస్ఫూర్తితో, తెలివితేటలతో అనేక వ్యవహారాల్లో విజయం సాధించి అందరినీ ఆకట్టుకుంటారు. జూలై నవంబర్ మధ్య ఉదర సంబంధ ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. మీ రాశి నుండి రెండవ ఇంట్లో రాహు సంచారం వలన ప్రజలను ఆకట్టుకునే చాలా పనులు చేస్తారు. మీకు ఆహారానికి సంబంధించిన సమస్యలు, శారీరక సమస్యలు కలుగుతాయి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. కేతు ప్రభావం వల్ల 8వ స్థానంలో మానసిక హెచ్చుతగ్గులు ఉంటాయి. అలాగే ఊహించని ధనలాభం, శారీరక సమస్యలతో పాటు వాత పిత్త సంబంధ సమస్యలు కలుగుతాయి. సాధన, ఆధ్యాత్మికతతో ఎక్కువగా నిమగ్నం అవుతారు. శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని సుప్రభాతం మీరు పఠించిన, శ్రద్ధతో విన్నా మీకు దివ్య అనుభూతి కలుగుతుంది. ఉద్యోగులకు ఈ సంవత్సరం యోగమనే చెప్పవచ్చు. మీ ప్రతిభకు, శ్రమకు తగిన ఫలితాలు వస్తాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వారికి ప్రమోషన్లతో కూడిన బదిలీలు, అధికారుల అనుగ్రహం పొందగలుగుతారు. గతంలో ఉన్న కేసులు కొట్టివేసే అవకాశాలు ఉన్నాయి. నూతన గృహ నిర్మాణాలు చేస్తారు. స్థిరమైన బుద్ధితో వ్యవహరిస్తారు. ప్రైవేటు సంస్థల్లో ఉన్నవారు యజమానులు అభిమానం పొందుతారు. ఉన్నత స్థాయిని అందుకుంటారు. అధిక ఆదాయం కొరకు మరొక కంపెనీకి మారే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులు ఉద్యోగం పొంది స్థిరత్వం కల్పించుకుంటారు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాజకీయ నాయకులకు గురువు షష్ఠ స్థితి ప్రభావం వలన ధనం ఖర్చు అయినా, ప్రజల్లో అసంతృప్తి ఉన్న అధిష్టానం దృష్టిలో మీ పేరు నిలబడటం చేత ఏదో ఒక పదవి లభిస్తుంది. ఎన్నికల్లో పోటీ చేసినా విజయం సాధిస్తారు. ప్రభుత్వ పరంగా గుర్తింపు లభిస్తుంది. అధికారులతో సఖ్యతగా ఉంటారు. ఈ సంవత్సరం కళాకారులకు, టీవీ సినీ పరిశ్రమల వారికి, గాయని గాయకులు, రచయితలు, డైరెక్టర్స్, ఇతర టెక్నీషియన్స్ అందరికీ అనుకూలంగానే ఉంటుంది. మంచి విజయాలు లభించి నూతన అవకాశాలు అధికంగా వస్తాయి.
జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. ప్రైవేటు, ప్రభుత్వ పరంగా అవార్డులు, రివార్డులు తప్పక లభిస్తాయి. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు లాభదాయకమనే చెప్పవచ్చు. ఆశించినంత లాభాలు చేకూరుతాయి. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. తరచుగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. హోల్సేల్, రిటైల్ వ్యాపారులకు మంచి వ్యాపారం జరుగుతుంది. జాయింట్ వ్యాపారస్తులకు భాగస్వాములతో విభేదాలు ఏర్పడి విడిపోయే అవకాశం ఉంటుంది. కాంట్రాక్టులు చేయవారికి పెద్ద కాంట్రాక్టులు లభిస్తాయి. గృహ నిర్మాణంలో ఉన్న వారికి విపరీత లాభాలు. రైస్ మిల్లర్స్కు విశేష ఆదాయం చేకూరుతుంది. సరుకులు నిల్వ చేయవారికి అనుకూలమే. విద్యార్థులకు ప్రారంభంలో జ్ఞాపక శక్తి బాగుండటంచే మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందుతారు. తదుపరి చదువులో ఆసక్తి లేకుండటం, చెడు స్నేహముల వలన విలువను కోల్పోతారు. ఎంట్రన్స్ పరీక్షలు, engineering, medical, BEd, LAWCET, ICET, ACET మొదలగు వాటిలో మంచి ర్యాంకులు పొంది సీట్లు పొందగలుగుతారు. విదేశీ చదువులు కలిసి వస్తాయి. క్రీడాకారులకు అనుకూలమే అని చెప్పవచ్చు. మంచి విజయాలు లభిస్తాయి. జాతీయ, అంతర్జాతీయ జట్లలో స్థానం పొందుతారు. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా ఫలితాన్ని ఇస్తాయి. రుణాలు తీరుస్తారు. ప్రభుత్వ సహాయం లభిస్తుంది. కౌలుదారులకు లాభమే అని చెప్పవచ్చు. చేపలు, రొయ్యలు చెరువులు చేయవారికి విశేషంగా ఫలిస్తాయి. గృహంలో శుభకార్యాలు, స్థిరాస్తి వృద్ధి పొందుతారు. పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి లాభిస్తుంది. కూరగాయలు పండించే వారికి విశేష లాభాలు. స్త్రీలకు ఈ సంవత్సరం యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. గ్రహముల అనుకూల సంచారం వల్ల కుటుంబంలో మీ ఆధిక్యత కొనసాగుతుంది. మీ పేరుతో స్థిరాస్తి ఏర్పడుతుంది. మానసిక ఆందోళన తగ్గును కానీ ఆరోగ్య భంగాలు తప్పవు. శస్త్రభయం, పుట్టింటి వారికి ఇబ్బందులు, ఉద్యోగం చేయవారికి అధికారుల మన్ననలు, ప్రమోషన్లతో కూడిన బదిలీలు, కుటుంబంలో సఖ్యత ఏర్పడతాయి. వివాహం కాని స్త్రీలకు వివాహం జరుగుతుంది. షష్ఠ గురువుని ప్రభావంచే కొన్ని అపనిందలు, అవమానాలు పడవలసి వస్తుంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు స్త్రీ సంతాన ప్రాప్తి కలిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ రాశి వారందరికీ యోగ కాలం అని చెప్పవచ్చు. గ్రహాలు అనుకూలించటం చేత జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. ఇక వీరు చేయవలసిన శాంతులు. ఈ రాశి వారికి నరఘోష అధికంగా ఉంటుంది. గురు మంగళవారం నియమాలు పాటించాలి. గురునికి జప హోమాలు చేయించాలి. గురువారం రోజున మీ గ్రామ శివాలయంలో రుద్రాభిషేకం చేయించినా మంచిది. శ్రీశైల క్షేత్ర దర్శించడం మంచిది. సర్వేజన సుఖినో భవంతు.